ఎంత దారుణం అంటే కొంచెం కానీ బుద్ధి కానీ లేదు ఎదవలకు కొంతమందికి. వాళ్ళని సైకో సైకోలు అంటే సైకోలు కాదు, ఇంకేమనాలో కానీ నాకు అర్థం కావట్లే. పాపము మూడేళ్ళ చిన్నారి పాప, పాప ఆ పాప ఏం పాపం చేసింది? ఆ పాపను అత్యాచారం చేసి హత్య చేశాడంట ఒక దుర్మార్గుడు. ఎంత దారుణం అసలు. అలాంటి ఎదవను నిజంగా మరి మా కాల్చేయాలి, తక్షణం ఎన్కౌంటర్ చేయాలి ఒక బుద్ధి రావాలంటే. అయితే అలాంటి ఎదవల ఇల్లుని కూల్చేయడం, అలాంటి ఎదవల్ని జై అరెస్ట్ చేసి జైల్లో పెట్టడము, ఇవన్నీ చేస్తే కొంచెమన్నా బుద్ధి బుద్ధి వస్తుందా? గతంలో నంద్యాల ముచ్చుమర్రిలో జరిగిన పాప కాని పాపం, ముచ్చుమర్రిలో జరిగిన పాపకు కానీ దారుణం అంటే దారుణమైన సంఘటన అది కానీ పాపము. పాపం ఆ పాప బాలిక ఆ బాలిక డెడ్ బాడీ కానీ కనిపించకుండా చేశారు. హత్య చేసి, అత్యాచారం చేసి హత్య చేసి ఆ పాప డెడ్ బాడీ కానీ కనిపించకుండా చేశారు. పాపం మళ్ళీ ఇప్పుడు కడప. ఎంత దారుణమైన సంఘటన. ఇట్లా దారుణమైన సంఘటనలు మరొకటి జరగకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలి. అలాంటి చర్యలు తీసుకోకుండా కనీసం దాని గురించి స్పందించే వాళ్ళు లేకుండా పోయారు. స్పందించే వాళ్ళు లేకుండా దాన్ని అసలు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేక పై పైపెచ్చు ఇలా సినిమాలు ఇలా సినిమాల గురించి సినిమాలు ఆడలేదు, సినిమా థియేటర్లు బంద్ చేయటం లేదని సినిమాల గురించి మాట్లాడి వాళ్ళ వ్యక్తిగతంగా సబో సలో వాళ్ళ లాభం కోసం చూసుకుంటున్నారే తప్ప రాష్ట్రంలో ఇంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎవరికి మహిళలకి చిన్న చిన్నపిల్లలకి రక్షణ లేకుండా పోయింది. మనం గెలవకముందు ఎన్నెన్ని మాటలు చెప్పాము, గెలిచిన తర్వాత కనీసం స్పందించడం లేదే. మన స్వార్థం కోసం, మన సినిమాల కోసం, మన థియేటర్లు లేదా థియేటర్లు బంద్ చేశారే, థియేటర్లు ఎందుకు బంద్ చేస్తున్నారు, కొంచెం కానీ విశ్వాసం లేదా, కనీసం ముఖ్యమంత్రిని కానీ కలవడానికి వీలు లేదా అని సినీ పెద్దల మీద ఏడుస్తూ వాళ్ళ థియేటర్ల కోసం, వాళ్ళ సినిమాల కోసం, మా సినిమా ఆడకపోతే ఎట్టని దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్రంలో ఇంత దారుణం అంటే దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి, వీటిని ఇలాంటి సంఘటనలు జరగకుండా కట్టుదిట్టం చేయాలి అనే విధంగా కానీ కనీసం దాని గురించి మాట్లాడే వాళ్ళు లేకపోవడం ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఇప్పుడు గతంలో ముచ్చుమర్రి బాలిక సంఘటన చూసాం. పాపం మా తల్లిదండ్రులు వేడుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు మీరే మాకు దిక్కు, మీరే రండి, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మా బిడ్డని కనీసం చనిపోయింది, కనీసం డెడ్ బాడీనైనా మాకు ఎతికి పెట్టండి అని వేడుకున్నారు. కనీసం అప్పుడు కానీ స్పందించింది లేదు. ఏదో నష్టపరిహారం కట్టించి చేతులు దులుపుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మూడేళ్ల చిన్నారి పాప ఏం తెలుసు అసలు ఆ పాపను ఆ పాపను దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసి ముళ్ళ కంపల్లో పడేసిపోయాడు ఆ ఎదవ. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం కానీ కఠిన చర్యలు తీసుకోవాలి. కానీ కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఇలా మా సినిమాల కోసం మాట్లాడడం, ఇలాంటి వాటి గురించి స్ప స్పందించకపోవడం చాలా అంటే చాలా దారుణం.